తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Police కస్టడీలో YCP MP Mithun Reddy, వైసీపీలో టెన్షన్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం రోజుకు ఒక అడుగు ముందుకు పడతా ఉంది. ప్రధానంగా ఏదైతే MP mithun reddy దీనికి సంబంధించి ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసింది. ఈ తరుణంలో ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు పిటిషన్ దాఖలు చేశారు. mithun reddy గారిని ఒక 5 రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు పిటిషన్ వేసిన క్రమంలో చివరికి ఎట్టకేలకు కోర్టు అయితే మాత్రం ఒక 2 రోజులు పోలీస్ కస్టడీకి అనుమతించింది. అది ఈ రోజు రేపు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు. అయితే ఇప్పుడు అసలు పోలీస్ కస్టడీలో ఏం జరగబోతుంది, మిథున్ రెడ్డిని ఏం ప్రశ్నలు సంధించబోతున్నారు అనేవి చాలా కీలకంగా మారబోతున్నాయి. ఎందుకంటే mithun reddy ఆయన ఫస్ట్ నుంచి కోర్స్ చూడటానికి చాలా సాఫ్ట్గా డిగ్నిఫైడ్గా ఉంటారు. కానీ వెనకాల చేసే కార్యకలాపాలు ఎవరికి తెలుసు? ఇటువంటి అంశాలు తెరపైకి వచ్చినప్పుడు మాత్రమే అవాక్కైపోయేలాగా వాళ్ళ యొక్క కార్యకలాపాలు ఉంటాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇందులో ప్రధానంగా ఏంటి అంటే mithun reddy అనే వ్యక్తి ఒక ఎంపీ. ఎంపీకి సంబంధించి రాష్ట్రంలో లిక్కర్ స్కామ్కి లేదా లిక్కర్ పాలసీకి ఏమైనా సంబంధం ఉంటుందా? ఆయన ఎంతగాడికి రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఏమైనా ఉంటే ఎంపీగా ఆయన పార్లమెంట్లో గళం విప్పాలి. ఈ మరి ఏదైతే ఆ పార్లమెంట్లో ఎంపీకి వచ్చే నిధులు ఉంటాయి వాటి ద్వారా ప్రజలకు ఏదైనా సరే అవసరాలు ఉంటే అవి చేసుకోవచ్చు. వీటిని పక్కన పెట్టేసి లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో ఆయన ప్రమేయం ఏ మేరకు ఉంది అని మాట్లాడుకోవాల్సి వస్తే ఈ స్కామ్లో ఆయన A4గా ఉన్నారు. పోనీ ఇంటెన్షనల్గా ప్రభుత్వం కావాలని ఆయన ఇరికించాలి అని చెప్పేసి అనుకుంటే ఏదైతే విజయసాయిరెడ్డి చెప్పిన దాని ప్రకారంగా విజయసాయిరెడ్డి గారి ఇంట్లోనే 2 సార్లు వాళ్ళు ఈ లిక్కర్కి సంబంధించిన దాంట్లో ఎందుకు మాట్లాడుకున్నారు? పైగా పాలసీకి సంబంధించిన అంశం ఎక్కడ జరగాలి? అది సెక్రటేరియట్లో మంత్రి గారి సమక్షంలో జరగాలి. మరి అటువంటిది అసలు మంత్రి గారు లేకుండా వీళ్ళందరికీ వీళ్ళు అది కూడా ప్రైవేట్ ప్లేస్లో, అంటే అది విజయసాయిరెడ్డి గారి ఇల్లు కావచ్చు లేదా ఇతరత్ర హోటల్ కావచ్చు, ఎక్కడైనా సరే ఎలా ఈ పాలసీకి సంబంధించిన డిస్కషన్ పెడతారంటారు? పైగా అసలు రాజ్ కేసిరెడ్డి ఆయన IT సలహాదారుడు, ఆయనకేం సంబంధం ఈ లిక్కర్ దాంట్లో, లిక్కర్ పాలసీకి సంబంధించిన దాంట్లో? పోనీ సజ్జల శ్రీధర్ రెడ్డి ఆయన డిస్టరీస్కి సంబంధించిన అధినేత, అటువంటి ఆయన ప్రమేయం ఇక్కడ ఎలా ఉంటుంది? సో అసలు వీళ్ళందరి టీంని ఫామ్ అవటానికి గల కారణం ఎవరు, ఫామ్ చేసింది ఎవరు, మరి దీని వెనకాల ఇంకా ఎవరున్నారు? సో ఇక్కడ అసలు ఆ డిస్కషన్లో జరగడానికి కానీ దానికి సంబంధించిన పాలసీ ఏ ప్రకారంగా ఉండాలని కానీ ఏదైతే గతంలో సిట్టు చెప్పిందో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఈ పాలసీకి సంబంధించిన వ్యవహారం కానీ అసలు డిస్టిలరీస్లో అసలు దీని ప్రొడక్షన్కి ఎంత ఖర్చు అవుతుంది, ఆ తదుపరి ఎంత బెనిఫిట్ ఉంటుంది ఏంటి అని చెప్పేసి అవన్నీ అంశాలు మాట్లాడుకోవాలి. కాబట్టే సజ్జల శ్రీధర్ రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ ఈ మీటింగ్లో ఇన్వాల్వ్ చేశారు. అదే సజ్జల శ్రీధర్ రెడ్డి తీసుకొచ్చి అక్కడ సెక్రటేరియట్లో మీటింగ్ పెట్టలేరుగా. పెడితే అనేక రకాలైన విమర్శలు వస్తాయి, అప్పుడే అనుమానాలు బలపడతాయి. సో వీళ్ళు దాని గురించి ఒకటి ఇక్కడ ఈ డిస్కషన్ అనేది సెక్రటేరియట్లో చేయకపోవడం ఎంత తప్పో, అట్ the same time ఒకవేళ సెక్రటేరియట్లో జరిపినా ఈ సజ్జల శ్రీధర్ రెడ్డిని వీళ్ళని తీసుకొచ్చి అక్కడ మీటింగ్లో కూర్చోబెట్టారనుకోండి, ఖచ్చితంగా అది కూడా దొరికిపోయినట్లే. సో అందుగురించే వీళ్ళు పాలసీకి సంబంధించిన డిసిషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆ మీటింగ్లో ఎవరెవరు అనఫిషియల్గా కూడా పార్టిసిపేట్ చేశారు అనేది చాలా కీలకం. అలాగే mithun రెడ్డికి సంబంధించి వాళ్ళ నాన్నగారు ఎంత పవర్ఫుల్, వాళ్ళ ఫ్యామిలీ ఎంత పవర్ఫుల్, ఆ పార్టీకి సంబంధించిన దాంట్లో కానీ రాయలసీమలో వాళ్ళకున్న పట్టు కానీ ఇక ప్రత్యేకంగా చెప్పుకోని అక్కర్లా. కాకపోతే పెద్దిరెడ్డి గారు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పుకొచ్చేది ఏంటి అంటే ఇదంతా కూడా కుట్రపూరితంగా చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంటారు. ఆయన పేరు అయితే ఇందులో రాలేదు, కానీ ఆయన కొడుకు పేరు మాత్రం బలంగా A4గా ఉంది. సో ఇప్పుడు ఈ 2 రోజుల విచారణలో ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతా ఉన్నాయి? సో ప్రక్కన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్ ఉంది. మరి చిత్తూరు జిల్లా అనగానే మిథున్ రెడ్డి, దాని తదుపరి అంటే పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ, దాని తదుపరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. సో వీళ్ళే అత్యంత సన్నిహితులు జగన్మోహన్ రెడ్డి గారికి. సో ఇప్పుడు ఈ మీటింగ్లు కానీ ఈ ప్రపోజల్స్ కానీ ఇవన్నీ కూడా తాడేపల్లి నుంచి ఆదేశాలు లేకుండానే వీళ్ళందరికీ వీళ్ళు నిర్ణయం చేసుకున్నారా? వీళ్ళందరికీ వీళ్ళు నిర్ణయించుకునే కాడికి ఇక ముఖ్యమంత్రిగాను అబ్కారీ శాఖ మంత్రికి ఎటువంటి సంబంధం లేకుండానే జరుగుతుందంటారా? సో వాళ్ళ ఇన్పుట్స్ ఏమి ఇవ్వకుండానే వీళ్ళు పాలసీ డిసైడ్ చేసేస్తారంటారా? సో ఇక్కడ అసలు తెరపైకి వచ్చిన అంశాలు ఏంటి, తెరపైకి రావాల్సిన అంశాలు ఏంటి, ఇంకా మరుగున పడ్డ అంశాలు ఏంటి, ఇవన్నీ కూడా మరి ఈ రోజు పోలీస్ కస్టడీలో ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతున్నాయి? ఎందుకంటే ఇప్పటి వరకు పదే పదే స్ట్రిక్ట్ అధికారులు మిథున్ రెడ్డిని కావాలి కావాలి పోలీస్ కస్టడీకి అప్పచెప్పాలి అని చెప్పేసి అనుకున్న తరుణంలో వీళ్ళ దగ్గర ఆల్రెడీ ఒక క్వశ్చనేర్ ఉంటుంది. ఖచ్చితంగా దేని లింక్ ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడికి, ఏ విధంగా ఉంది, ఎవరి ప్రమేయం ఎంత మేరకు ఉంది అని చెప్పేసి వీళ్ళ దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వాటితో పాటుగానే కొన్ని ప్రశ్నలు కూడా రెడీ చేసుకుని పెట్టుంటారు. సో ఇప్పుడు వాటికి ఈయన ఎంతవరకు సమాధానం చెబుతారు, వీళ్ళు ఎంతవరకు సమాధానం రాబట్టగలుగుతారు అనేది చాలా కీలకంగా ఉండబోతుంది. ఒకవేళ ఈయన చెప్పే సమాధానాలు గనక ఆ స్కామ్కి సంబంధం లేకుండా ఉన్నాయనుకోండి, వదలరు. మరలా అదనంగా ఇంకో 2 రోజులు కావాలి అని సిట్ అధికారులు అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ 2 రోజుల్లో కానీ వాళ్ళు అనుకున్న మేరకు కనుక ఆయన దగ్గర నుంచి సమాధానం రాబట్టలేకపోతే ఖచ్చితంగా మరలా కోర్టును అప్రోచ్ అయ్యి, లేదండి విచారణకు మాకు పూర్తిగా సహకరించలేదు, అన్ని పొడిపొడిగా సమాధానాలు చెప్పారు, అంతంత మాత్రంగానే ఉంది. ఎందుకంటే ఈ పదాలన్నీ కూడా వాళ్ళకే వర్తిస్తూ ఉంటాయి.
మనకు తెలుసు కదా, ఏ ఒక్కరిని పోలీస్ కస్టడీలోకి తీసుకున్నా వీళ్ళది ఒక స్లోగన్ ఉంటుంది, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇట్లాంటివి. ఇప్పటి వరకు తీసుకున్న వాళ్ళల్లో కొంచెం వయసులో పెద్దవారు, వయసు మీద పడింది కాబట్టి మతిమరుపు ఉంది అమానాని అనుకునే ఆస్కారం ఉంటుంది నిజంగా లేకపోయినా. కానీ ఇప్పుడు mithun reddy యువకుడు కదా, సో ఇటువంటి ఆయన తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని చెప్పేసి అంటే అది సింక్ అవ్వదు. ఖచ్చితంగా ఈయన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఈయన పైన ఉంది. మరి ఈయన ఎంతవరకు ఇస్తారు? సరే, పార్టీ ఆదేశాలు కొన్ని ఉంటాయిగా. ఇప్పుడు ఎవరు ఎక్కడున్నా వీళ్ళ నెట్వర్క్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. అది ఎవరి ద్వారా చెబుతారో ఏంటో, ఇదిగో వాళ్ళు ఒకవేళ ఏం అడిగినా, ఎందుకంటే ఇక్కడ ఒక ప్రక్కన లీగల్ టీంతో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. అందుకని ఈ టెన్షన్లో పడి ఆ అసెంబ్లీ లేదు, గోల లేదు, వాడి గురించి మనకెందుకు ఈ సమయంలో, ముందు మన కేసుల నుంచి మనం బయటపడాలి, ఏడ తప్పించుకోవాలి అనే దాంట్లోనే నిమగ్నమైపోయి ఉన్నారనమాట. సో ఇప్పుడు ఈ mithun reddy గారిని లోపలికి తీసుకెళ్తున్నారనేసరికనే ఈ వైసీపీ నాయకులు టెన్షన్ మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చిన పేర్లు వేరు, కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఉన్నారు, కొంతమంది అధికారులు ఉన్నారు, ఇక్కడ వరకు ఉంది. కానీ అసలైన పెద్ద పెద్ద తలకాయల పేర్లు రాలేదు కదా. ఎప్పుడైతే ఈ సునీల్ రెడ్డి అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు అనే దానికంటే కూడా ఆత్మగా పేర్కొంటూ ఉన్నారు. ఆయన షెల్ కంపెనీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇటువంటి తరుణంలో అసలు సునీల్ రెడ్డి ప్రమేయం ఇంతవరకు మొన్నటిదాకా కూడా ఆయన పేరు బయటికి రాలా. అది ఎప్పుడైతే బయటకు వచ్చిందో వైసీపీలో ఒక విధంగా టెన్షను, ఆందోళన మొదలైంది. ఇప్పుడు దానికి తగినట్టుగా mithun reddy గారిని తీసుకెళ్లి పోలీస్ కస్టడీకి అప్పచెప్పడం జరిగింది కోర్టు ఆదేశాల మేరకు. సో ఇప్పుడు ఇది ఎంత లోతుగా వెళ్ళబోతుంది ఏంటి, అందుగురించే పెద్దిరెడ్డి mithun reddy గారు కూడా చాలా మదన పడుతూ ఉన్నారు. మామూలుగా అయితే ఎలా ఉండేది mithun reddy గారి వర్షం ఆలోచించండి. అఫ్కోర్స్ ఆయన అరెస్ట్ కావడంగానే ఇదే రాజమండ్రిలో ఫ్లాట్ తీసుకొని అక్కడే ఉండి కొంచెం mithun reddy గారికి కావాల్సినట్టుగా చూసుకుంటా ఉన్నారు. సరే, చూసుకోవడం తప్పేం లేదు ఒక తండ్రిగా. కాకపోతే కేసుకు సంబంధించిన అంశంలో ఈ నేరం ఏదైతే మోపబడిందో అవి సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరించి ఇప్పుడు ఆ సాక్ష్యాధారాలన్నీ కూడా ఆయన ముందు పెట్టే ప్రశ్నిస్తారు. ఇదిగో అప్పుడు ఈ విధంగా అన్నారు కదా, మరి ఇప్పుడు ఈ ముందు ప్రశ్న అడుగుతారు, సమాధానం చెప్పలేదు అనుకోండి, మరి దీనికి ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఒక ఆధారం చూపించారు అనుకోండి, ఇంకా ఆటోమేటిక్గా గుటకలు మింగుతూ ఉంటారు. ఎందుకంటే చెవిరెడ్డి పరిస్థితి కూడా ఇదే కదా. పోలీస్ కస్టడీలో ఆయన తీసుకున్నప్పుడు మామూలుగా ఫస్ట్ అయితే అరిచాడు, నానా గోల్ చేసాడు, తీరా కట్ చేసి కొన్ని ప్రశ్నలు సంధించి ఇదిగో ఆధారాలను బయట పెట్టేసరికి ఇక అంతే, గప్చుప్ సాంబార్ గుడ్డ అయిపోయింది. ఇక అప్పటి నుంచి పెద్దగా ఎక్కడ నోరు తెరవల. ఇప్పుడు mithun reddy అంటే ఫస్ట్ నుంచి అల్లరి చిల్లరగా చేసింది ఏం లేదులే, కానీ ఇప్పుడు ఈ ఆధారాలను బయట పెట్టి ఆయన ప్రశ్నించినప్పుడు ఆయన ఏం సమాధానం చెప్తారు? మరి ఇవన్నీ కూడా టాలీ అవుతాయా? ఈ 2 రోజుల కస్టడీ అనేది సరిపోతుందా లేదా ఫర్దర్గా కావాల్సి వస్తుందా అనేది తెలియాలి అంటే రేపు సాయంత్రం 6 గంటల వరకు ఈ పోలీస్ కస్టడీ సమయం అనేది ఉంది. కాబట్టి ఈ 48 గంటల్లో వీళ్ళు ఎంతవరకు ఇన్ఫర్మేషన్ లాగలుగుతారు? ఎందుకంటే 48 గంటల సమయం ఉన్నా కానీ అక్కడ ఈ ఇన్వెస్టిగేషన్ అనేది ఇంట్రాగేషన్ అనేది జరిగేది అప్రాక్సిమేట్లీ 10 అవర్స్ అవుతుంది. సో ఈ 10 అవర్స్ ఈ 20 గంటల్లో ఏం లాగుతారు ఏంటి అనేది తెలియాలి అంటే రేపు సాయంత్రం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో పైన ప్రధానంగా మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకోవడం పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.